వీళ్ళు చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరే ఎందుకు చేసి ఉండకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి చేసింటారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్ళే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమనంతో ఉన్నందు అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీస్ అధికారులు కూడా వాళ్ళతో కుమ్మక్కు కుమ్మక్కుగాం బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ప్రెజర్ ఉండవు లేక ఆ పేరు చెప్పి ఒకతను సస్పెండ్లో ఉన్న డీజీ కేడరీ అనుకుంటా ఏబి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసులో కూర్చొని అందరికీ ఫోన్లు కొడుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడం దబాయించడం వచ్చేస్తున్నాం అనడం అసలు చేస్తున్నాం అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టాను వచ్చేస్తున్నాం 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 మరి ఇప్పుడు ఏమీ ఎక్కడా కనపడట్లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి చిత్రం కనపడుతుంది ఏం జరుగుతుంది సరే ఎన్నికల్లో ఎవరు వస్తారో అది పక్కన పెట్టినా అందరూ గమనించారు చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ కానీ గత రెండు మూడు నెలలుగా వాళ్ళ అది ఆ అడ్డగోలు పొత్తుల పేరుతో అయితే ఏమి ఆ తర్వాత చెట్లు బూతులు అయితే ఏమి నోటికి వచ్చినట్టు మాట్లాడడం అయితే ఏమి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హల్పడడం అయితే ఏమి అంటే ఏవైనా అజెండానో అంశాలను మీదనో మాట్లాడడం అనేది జరగకుండా అప్పుడు మొదలుపెట్టింది ఆ రోజు నుంచి తెలుసు దారిలో రాలేమని అందుకే కేంద్రంలో ఉన్న పార్టీతో పెట్టుకుంటే అధికారం అండగా ఉంటుంది ఇటుపక్క ఒక సామాజిక వర్గం పెద్ద సామాజిక వర్గం అండ వస్తుంది ఇంకో ఆయనతో అన్నీ పెట్టుకొని ఏది చేసినా ఆఖరికి నువ్వు ప్రజలకేం కావాలో తెలుసుకోకుండా లేవంటే ప్రజల ఆకాంక్షలకు తగినట్టుండకుండా ఎప్పుడు మేము అన్నట్టు నువ్వు గతంలో ఏం చేసినావో చెప్పకుండా రేపు ఏం చేయబోతున్నావో స్పష్టత ఇవ్వకుండా నువ్వు ఆఖరికు మొదలుపెట్టి ఈరోజు పోలింగ్ డే వరకు నువ్వు నడిపిన నాటకాలని ఈరోజు పరాకాష్టగా దానికి అవేం ఆ పప్పులు ఉడకలేదని తెలిసాక దాడువులకు తెగబడడం హింసాకాండకు తెగబడడం రిగ్గింగ్ రిగ్గింగ్ కూడా బాగా ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఈ ఇలా ఈ టైం ఇంతకాలం ఇప్పుడు ఇంతకాలం అయిపోయి అన్ని రకాల వెబ్ క్యాస్టింగ్లు అన్నీ వచ్చినా కూడా మా దృష్టికి వచ్చినవే సాక్షాత్తు కుప్పంలోనే దాదాపు ఒకటి రెండు యాభై ఏడు తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదు రెండు వందల మూడు ఇవి ఆ బూత్లు మా దృష్టికి వచ్చినాయి రిగింగ్ చేశారని వచ్చే కంప్లైంట్ కూడా ఇచ్చాం మాచర్ల టెక్కలి వేమూరు గుంటూరు వెస్ట్ వినుకొండ సత్యనపల్లి అద్దంకి కొన్నూరు అమలాపురం ఇవి మా దృష్టికి కొన్ని వచ్చినాయి ఈ దాదాపు ఇక్కడంతా కూడా రెగ్గింగ్కు పాల్పడే పాల్పడ్డారు తెలుగుదేశం మూకలు అడ్డంగా ఈవీఎంలు పగలగొట్టారు చాలా చోట్ల వీటి మీద కంప్లైంట్లు ఇచ్చాము దాదాపు ఎనభై పైగా ఈ ఒక్కరోజే వీళ్ళ దుశ్చర్యలన్నీ ఈసీకి కంప్లైంట్లు ఇచ్చాం సరే చర్యలు ఏమున్నా రికార్డు అయితే అవన్నీ మొత్తం మీద ఇప్పటికీ క్యూలు ఉన్నాయి అండ్ జూన్ నాలుగో తేదీ ఫలితాలు వచ్చే వరకు అందరం వేచి ఉన్నా ఈరోజు ముఖ్యంగా ప్రజలకు కృతజ్ఞతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఓటర్లకు ఏ అట్టడుగు వర్గాలైతే మాకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాయో గతంలోనూ ఇప్పుడు కూడా ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్నారు ఆ సంక్షేమం అభివృద్ధి కోసం వాళ్ళంతా కూడా జగనన్నతో మేము ఉన్నామని ఈరోజు ఓటింగ్కు పెద్ద ఎత్తున రావడం ద్వారా తమ అభిమానాన్ని చాటుకునేందుకు అందరికి కూడా కృతజ్ఞతలు మా వైపు నుంచి పూర్తిగా కార్యకర్తలు క్షేత్రస్థాయిలో అటువైపు నుంచి ఎంత రెచ్చగొట్టే చర్యలున్నా ప్రశాంతంగా సంయమనంతో పనిచేసిన క్షేత్రస్థాయి కార్యకర్తలకు నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు కూడా చెప్తున్నాం థ్యాంక్ యూ